యేసు క్రీస్తు నామంలో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ముఖ్యమైన అంశాన్ని మనం ధ్యానించుదాం. మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయము 7వ వాక్యములో దేవుడు ఒక మంచి మాటను చెప్పున్నాడు. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి మీకు దొరుకును. అంటే ఇప్పుడు మనం మాట్లాడుకుని పోయే మాట ఏమిటంటే, వెదకుడి మీకు దొరుకును అన్న మాటను గురించి మనం ధ్యానించుదాం. దేవుడు వెదకమంటున్నాడు. దేన్ని వెదకమంటున్నాడు అని మనం చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 29వ వాక్యములో, నీ దేవుడైన యెహోవాను మీరు వెదికిన ఎడల నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ వెదికినప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. అంటే నీ దేవుడైన యెహోవాను నువ్వు వెదకాలనేసి దేవుడు చెప్తున్నాడు. అయితే మన మత్తయి సువార్తలో చెప్పినట్లు అడగమన్నాడు అనేసి మనకు అవసరమైంది అడుగుతున్నాము, వెదకమన్నాడు అనేసి మనకు అవసరమైంది వెతుకుతున్నాము. కానీ వెదకమనింది మనకు అవసరమైన దాన్ని కాదు. దేవుడు మనకు అవసరమైంది భూలోకంలో అన్నీ ఇచ్చేశాడు. ఈ భూలోకాన్ని మానవుల వశం చేశాడు. కాబట్టి ఈ భూలోకం మనదే, భూలోకంలో ఉన్నది మనదే. కాబట్టి భూలోకంలో ఉన్నది వెతుకుతున్నాము, కానీ మనకు వెదకవలసినది దేవుణ్ణి అనేది మనం మర్చిపోతున్నాము. కాబట్టి దేవుణ్ణి వెతికేవారుగా మనం ఉండాలి. ఇక్కడ లూకా సువార్త 15వ అధ్యాయంలో మనం చూస్తే దేవుడు కొన్ని ఉపమానాలు చెప్పున్నాడు. ఒక వ్యక్తికి 100 గొర్రెలు ఉంటే ఒక గొర్రె తప్పిపోయిన యెడల అది దొరుకు వరకు 99 గొర్రెలను విడిచిపెట్టి వెతకడా అంటున్నాడు. అంటే 100 గొర్రెల్లో ఒక గొర్రె తప్పిపోతే 99 గొర్రెలను విడిచిపెట్టి ఒకదాన్ని వెతుకుతామంట. అది నిజమే. అయితే ఒకటి పోతే పోని 99 ఉండదు కదా అని మనం అనుకోము. ఆ ఒకటిని వెతుకుతాము, 99ని విడిచిపెట్టి కూడా. రెండో మాట అంటున్నాడు, ఒక వ్యక్తికి ఒక నాణ్యము దారిపోయిన యెడల అది దొరుకు వరకు వెతకడా అనేసి చెప్తున్నాడు. కాబట్టి గొర్రెలను వెతుకుతున్నాము, వెండిని వెతుకుతున్నాము, ఇంకా మనకు అవసరమైన అనేకమైన వాటిని వెతుకుతున్నాము. అయితే దేవుణ్ణి మాత్రం మనం వెతకలేకపోతున్నాము. దేవుడు చెప్తున్న మాట ఏమంటే, దేవుడు చెప్పే మాట ఆయన్ని వెతకమంటున్నాడు. నీ పూర్ణ మనస్సుతోను పూర్ణ ఆత్మతోను నువ్వు వెతికినప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు అనేసి దేవుడు చెప్తున్నాడు. కాబట్టి దేవుణ్ణి వెతకమని దేవుడు చెప్తే మన లోకంలో ఉన్న వాటిని వెతుక్కుంటూ కాలాన్ని గడిపేస్తున్నాము, దేవునికి దూరం అయిపోతున్నాము. దేవునికి ప్రియమైన బిడ్డలారా, దేవుణ్ణి వెతకదాము. లోకంలో ఉన్నది మనవే గనుక, లోకంలో ఉన్నది మనకే దేవుడు ఇచ్చాడు గనుక అది కాదు మనం వెతకవలసింది. అవన్నీ కూడా మనకు అవసరమైన వాటినన్నిటినీ భూమి మీద ఉంచి ఉన్న దేవుణ్ణి మనం వెతకాలనేసి దేవుడు మనకు సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుణ్ణి వెతకదాం. ఆమేన్.